హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో గోధుమ పిండితో జ్యూసీ జ్యూసీగా ఉండే బాదుషా స్వీట్ ఇలా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయండి. మైదా పిండితో చేసిన వాటికంటే గోధుమ పిండితోనే టేస్ట్ సూపర్గా ఉన్నాయి. ఎలానో ఎలానో వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి పోసుకొని చిటికెడు సాల్ట్, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకొని మనం చేతితో అంటే పిండి అనేది ఇలా ముద్దలా రావాలి. అప్పుడే వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని మెల్లగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తరువాత మూత పెట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్వీట్ కోసం షుగర్ సిరప్ తయారు చేసుకుందామండి. నేను ఒక కప్పు గోధుమ పిండికి ఒకటి పావు కప్పు షుగర్ వేసుకున్నాను. ఒకటి వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు షుగర్ కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. అలాగే ఇలాచీ పౌడర్ వేసుకొని
ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత షుగర్ సిరప్ చెక్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మన చేతి వేళ్ళతో ఇలా అంటే స్టిక్కీగా అనిపించాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం జ్యూస్ వేసి పక్కనుంచుకోండి. ఇప్పుడు మనం ముందే కలిపి పెట్టుకున్న బాదుషా పిండిని తీసుకొని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బాదుషాలు రెడీ చేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి పెట్టుకున్న ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ అనేది మరీ వేడిగా ఉండకుండా ఒక గోరువెచ్చగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గంట పెట్టి కలపకుండా ఫస్టే అవంతలవే పైకి లేసాక స్పూన్ సహాయంతో మనం అన్నీ టర్న్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తరువాత మనం ముందే ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకొని ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సన్నగా తురిమిన బాదం పప్పుతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీ అయిన జ్యూసీ జ్యూసీ బాదుషాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.